హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి గజం కేవలం 36,000 రూపాయల చొప్పున విజయవాడ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, దుర్గమ్మ గుడికి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ స్థలం మనకి సేల్కి వచ్చిందండి. ఎర్రమట్టి పోసి ఈ పసుపు స్తంభాలు పాతిన స్థలాలండి. హద్దురాళ్ళు ఆల్రెడీ పాతారు. ఇది స్థలం ముందు రోడ్డు 20 అడుగుల రోడ్డు అండి. ఇదంతా కూడా సిమెంట్ రోడ్డు వేస్తారు. ఇక్కడ అన్నీ కూడా డ్రైనేజీలు కూడా వేశారు. ఇది విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉంది. ఇది మనకి విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ఉందండి. భవానీపురం కాబట్టి మీకు ఇక్కడ కృష్ణా రివర్ వాటర్ కూడా వస్తుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు మీకు 27 వెడల్పు అండి. లోతు సుమారుగా 45 లోతు ఉండే 136 గజాల స్థలం ఇది. ఇక్కడ మీరు చూస్తున్న రోడ్డు ఉత్తరం రోడ్డు అండి. ఉత్తరం ఫేసింగ్లో ఉండే స్థలం ఇది. దీనికి వెనక వైపు దక్షిణం వైపు కూడా రోడ్డు ఉందండి. ఉత్తరం దక్షిణం రెండు వైపులా కూడా రోడ్డు వస్తుంది. ఉత్తరం వైపు రోడ్డు మీకు 20 అడుగుల రోడ్డు, దక్షిణం వైపు 18 అడుగుల రోడ్డు అయితే వస్తుందండి. రెండు వైపులా కూడా రోడ్డు ఉంటుంది. 27 సుమారుగా 45 కొలతల్లో ఉండే 136 గజాల నాన్ లేఅవుట్ ల్యాండ్ అండి. లేఅవుట్ కాదు. సో దీనికి మీరు కావాలనుకుంటే లేఅవుట్ చేయించుకొని బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్ తీసుకొని ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి కాబట్టి ఈ స్థలం తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ భవానీపురం బైపాస్కి దగ్గరగా వస్తున్న మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన ల్యాండ్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. కేవలం 36,000 రూపాయలు చొప్పున గజం స్థలం సేల్కి వచ్చిందండి. గజం కేవలం 36,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఇదే ఏరియాలో మనకి గజం 40,000కి, 45,000కి, 50, 60, 70 ఈ విధంగా మనకి స్థలాలు అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకొని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మేము ఓన్లీ స్థలాలు మాత్రమే కాదండి, individual houses, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.